హాయ్ అండి, welcome to Durga Ammu life channel. ఈరోజైతే ఈ వీడియోలో చికెన్ పకోడీ ఎలా చేయాలో చూపిస్తాను అండి. మీరు కనుక ముందుగా మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు చికెన్ పకోడీ చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ఇంట్లోనే చాలా బాగా చేసుకోవచ్చండి. బయట దానికంటే కూడా మనం ఇంట్లో చేసుకున్నది మనకి హెల్దీ కాబట్టి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. ఇప్పుడైతే హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాం. దాంట్లోకి ఒక కప్పు శనగపిండి, ఒక ఫోర్ స్పూన్స్ బియ్యం పిండి, అలాగే టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. దీంట్లోనే అలాగే టూ స్పూన్స్ కారం. చాలా సింపుల్ అండి, చాలా బాగా చేసుకోవచ్చు ఇంట్లోనే. కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేస్తున్నాం. ఒక్కొక్క స్పూన్ వేసానండి నేనైతే, చిన్న స్పూన్సే కదా, చూసారు కదా అలాగా. దీంట్లోకి ఎగ్ కంపల్సరీ అండి. ఎగ్ లేకపోతే కనుక మనకి చికెన్ గట్టెచ్చేస్తుంది, గట్టిగా ఉంటుంది పకోడీ అనేది. ఎగ్ వేసిన వల్ల మనకి కొంచెం బాగుంటుంది. దీంట్లోకి సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే ఒక చెక్క నిమ్మరసం. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, సాల్ట్ సరిపడినంత సాల్ట్. మీకు ఇంకా బాగా స్పైస్ కావాలనుకుంటే చిల్లీ పీసెస్ కింద కాకుండా కారం పచ్చిమిరపకాయలు కొంచెం పేస్ట్ కింద కచ్చపచ్చగా చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం మిరియాల పొడి, పసుపు కూడా వేసాం. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని మినిమం మీరు మనం మధ్యాహ్నం చేసుకోవాలనుకుంటే కనుక పొద్దున్నే కూడా మ్యారినేట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేశానండి, ఇంకా కొంచెం ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది, అందుకని చికెన్ మసాలా కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. మీకు చెప్పాను కదా, స్పైస్ లవర్స్ అయితే కనుక చిల్లీ పేస్ట్ యాడ్ చేసుకోండి, అది ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది పకోడీకి. నేను పిల్లలు తింటారని చెప్పి జస్ట్ మామూలుగా సన్నగా కట్ చేసుకుని చిల్లీస్ మాత్రం వేసుకున్నాను. ఇలాగ బాగా చికెన్ పీసెస్కి అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి, చేత్తో మిక్స్ చేసుకోవాలి. చేసుకొని ఫ్రిడ్జ్లో ఒక two to three hours marinate చేసి ఉంచుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని జీడిపప్పు ముక్కలు, అలాగే కరివేపాకు కరివేపాకు లాస్ట్లో కూడా యాడ్ చేస్తాము. అలాగే ముందు కూడా కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి, వేగేటప్పుడు బాగుంటుందని చెప్పి ముందుగా కొంచెం వేసాను. దీంట్లో నేను కలర్స్ ఏం యాడ్ చేయలేదండి. మీకు కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటే కనుక కొంచెం ఒక స్పూన్ వేసుకోండి. వేరే ఫ్లేవర్ ఉంది, అది వేసుకుంటున్నాను. ఇది కూడా బాగుంటుందండి స్పైసీగా. ఇంకొక స్పూన్ వేసుకున్నాము. ఇంకొక స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ చేసుకొని ఇదంతా కూడా పకోడీ కింద మనం వేయించుకోవడమే. చాలా సింపుల్ అండి చికెన్ పకోడీ. మనం బయట తినేదానికంటే కూడా ఇంట్లో చాలా బాగుంటుందండి మనం చేసుకున్నది. చాలా సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుంది మన చేతులతో చేసి పెడితే. ఇలా చాలా సింపుల్గా అయిపోతుంది చికెన్ పకోడీ అనేది. బయట ఎప్పుడు కూడా బాగా ఎక్కువ డీప్ ఫ్రైలతో చేసేసిన ఆయిల్లో చేస్తారు కాబట్టి మనము ఇంట్లో చేసుకోవడం చాలా బెస్ట్ అన్నమాట. నేను ఈ ఆయిల్ కూడా మళ్ళీ ఈ చికెన్ అయితే ఫ్రై చేసింది ఇలా తక్కువగానే తీసుకుంటానండి ఆయిల్. ఆయిల్ మళ్ళీ యూజ్ చేయను నేనైతే, ఆయిల్ తీసేస్తాం. ఎప్పుడైనా చికెన్ డీప్ ఫ్రై చేసినప్పుడు కూడా ఆయిల్ తక్కువగా వేసుకుని దాంట్లో ఫ్రై చేసి ఆయిల్ మళ్ళీ యూజ్ చేయకుండా తీసేస్తాం మేమైతే. అది మనకి హెల్త్కి మంచిదండి. ఇది మనం అందుకే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా మంచిది. ఇలాగ చికెన్ అన్నీ కూడా ఒక్కొక్కటి వేసుకుని, పీసెస్ అన్నీ ఒక్కొక్కటి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీరు ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టుకుని వేసుకుని మళ్ళీ హై ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చికెన్ పకోడీ అయితే ఫ్రై చేసేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా మనం ఇంట్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వీలైనంత వరకు ఫుడ్ కలర్స్ యాడ్ చేయకపోవడమే మంచిదండి. ఇంట్లోనే కాబట్టి, మన కోసమే కాబట్టి మనం ఫుడ్ కలర్స్ ఏమీ యూజ్ చేయాల్సిన పని ఏం లేదు. అది మనకి హెల్త్కి మంచిది కూడా కాదు. సో నేనైతే ఫుడ్ కలర్స్ ప్రిఫర్ చేయను. మీరు బాగా రెడ్డిష్గా కనబడాలి నో తప్పదు అనుకుంటే కనుక కొంచెం ఒక పించ్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంతేనండి, ఇలాగా బాగా ఫ్రై చేసేసుకొని తీసేసుకుందాం. అలాగే కొంచెం మళ్ళీ చిల్లీస్, కరివేపాకు ఇలాగ లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకొని మనం సర్వ్ చేసుకుందామండి. కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ దాంట్లో వేసానని చెప్పి వేయలేదు, సర్వింగ్ కోసం అంతే. ఇలాగ చికెన్ పకోడీ సర్వ్ చేసుకోండి. ఇలా ఆనియన్స్తో లెమన్ పిండుకొని తింటే చాలా సూపర్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you so much for watching my video. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.